Hello friends, welcome to Logical Mind Education. Telangana D S C మరియు టెట్ కోసం మన లాజికల్ మైండ్ ఎడ్యుకేషన్ యాప్లో మ్యాథమెటిక్స్ మరియు తెలుగు ఆన్లైన్ క్లాసెస్తో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తున్నామని. సో గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేది టెట్ కోసం అవైలబుల్గా ఉంది. అదేవిధంగా మన లాజికల్ మైండ్ ఎడ్యుకేషన్ తరపున ఎస్జిటికి సంబంధించి టెక్స్ట్ బుక్ కంటెంట్ యొక్క మెటీరియల్ కూడా మన యాప్లో అందుబాటులో ఉందండి. సో ఈరోజు మనకు ఉగాది ఆఫర్ అనేది కంటిన్యూ చేస్తున్నాం. సో ఈరోజు కూడా మీరు కావాలంటే ఆఫర్తో తీసుకోవచ్చు. దీని తర్వాత ప్రైసెస్ అనేవి ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంకా తీసుకోలేదు, చూడాలి అనుకుంటే మీకు demo files and demo classes కూడా అవైలబుల్గా ఉంటాయి. You can check it out. So మనకు ప్రజెంట్గా డిఎస్సి కోసం కానీ టెట్ కోసం కానీ చదివే వాళ్ళు ఏ విధంగా చదవాలి అనే అంశాన్ని గురించి అయితే వీడియోలో చెప్తానండి. సో మన ఐడియల్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చదివితే మనము ఈ ఎగ్జామినేషన్లో ఈజీగా మార్కులు సాధించవచ్చు అనే దాని గురించి చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మనకు తెలుసు డిఎస్సి అంటే డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది ముఖ్యంగా టెక్స్ట్ బుక్ ఆధారితమైన ఎగ్జామినేషన్ అండి. సో ఖచ్చితంగా మనం ఏం చదివినా డియర్ టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, వన్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ అవనివ్వండి, స్కూల్ టెక్స్ట్ బుక్స్, దీంట్లో నుంచే మనకు క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. అయితే ఈ టెక్స్ట్ బుక్స్ దొరక్కపోవడం అనేది ఒక పెద్ద ప్రాబ్లం. మనకు బయట ఎక్కడ కూడా టెక్స్ట్ బుక్స్ దొరకడం లేదు. ఒకవేళ దొరికిన పాత టెక్స్ట్ బుక్స్ దొరుకుతున్నాయి, మళ్ళీ అందులో కొంచెం కంటెంట్ ఏమైనా అప్డేట్ అయిందా అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మెటీరియల్స్. వివిధ రకాల మెటీరియల్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మరి ఏది చదవాలి, ఏ విధంగా చదవాలి అనే దాని గురించి అయితే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కోర్గా మీరు ఎన్ని చదివినా సరే టెక్స్ట్ బుక్స్ మాత్రం ఒకసారి చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ఐడియల్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలని క్లియర్గా చెప్తానండి. సో ఐడియల్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి అంటే, సో ఫస్ట్ మనము టెక్స్ట్ బుక్స్ని చదవడం కంప్లీట్ చేయాలి. సో ముందుగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని కంప్లీట్గా చదివిన తర్వాతనే వేరే మెటీరియల్ ఏదైనా తీసుకోండి. ఈ మెటీరియల్ కూడా ఏ విధంగా ఉండాలి అంటే, ఈ టెక్స్ట్ బుక్స్లో ఉన్నదాన్ని మీరు షార్ట్ నోట్స్గా రాస్తే, అంటే ఇందులో ఉన్న ప్రతి అంశాన్ని కూడా షార్ట్ నోట్స్గా రాస్తే ఏ విధమైన మెటీరియల్ ఏర్పడుతుందో ఆ మెటీరియల్ అనేది మనం మార్కెట్లో ఉన్న మెటీరియల్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫండమెంటల్ రూల్. సో మనకు మీరు సరే మీ మెటీరియల్ తీసుకున్నారు, నో ప్రాబ్లం, బట్ మెటీరియల్ తీసుకున్నప్పటికీ కూడా, మీరు ఇది చదువుతున్నప్పటికీ కూడా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ని కనీసం ఒక్కసారైనా చదవాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో మెటీరియల్లో ఒక చాప్టర్ చదువుతున్నారు, సిక్స్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ కాదు, సారీ మనం సైన్స్ తీసుకున్నాం. సిక్స్త్ క్లాస్ సైన్స్లో జనరల్ సైన్స్లో ఫస్ట్ లెసన్ ఉంది. సో ఈ ఫస్ట్ లెసన్ మన మెటీరియల్లో చదివే కన్నా ముందుగా మీకు మొత్తం ఉంది, కంటెంట్ మొత్తం ఉన్నా సరే మీరు ఏం చేయాలి, ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ఉన్న ఫస్ట్ లెసన్ని బ్రీఫ్గా చూడండి, చదవండి, మొత్తం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ ఏదైతే ఇచ్చాడో కృత్యాలతో సహా ఒక్కసారి చదివి దాంట్లో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసిన తరువాత అప్పుడు ఇందులోకి వెళ్ళండి. సో వెళ్తే మీకు ఏం అర్థమవుతుంది అంటే ఇందులో మనకు లెసన్లో ఉన్న ప్రతి అంశం ఇందులో కవర్ అయిందా లేదా అనేది ఫస్ట్గా మీకు అర్థమవుతుంది. ఒకవేళ కవర్ అవ్వకపోతే మీరు మనం మార్కెట్లో ఉన్న ఏ మెటీరియల్ తీసుకున్నా కూడా మీరు మీ స్టైల్కి తగినట్టుగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈజీగా మీ స్టైల్లో మీరు మార్క్స్ను సంపాదించగలుగుతారు. సో ఈ మెటీరియల్ తీసుకున్నప్పుడు ఇందులో కొన్ని పాయింట్స్ మిస్ అవ్వడం కానీ, లేదా తప్పుగా ఉండడం కానీ, లేదా ఇంకేమైనా యాడ్ చేయాల్సినవి కానీ, లేదా ఈ మూడు కాకుండా ఒకటి మిస్ అయిన పాయింట్స్ అవ్వనివ్వండి, లేదు యాడ్ చేయాల్సిన పాయింట్స్ అవ్వనివ్వండి, లేదు ఇందులో మిస్టేక్స్ అవ్వనివ్వండి, లేదు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే వివరణకు సంబంధించిన అంశాలు. వివరణ సో ఒక్కొక్కటిగా చెప్తాను. సో మనకి మూడైతే అర్థమైంది కదా. సో కవర్ చేసుకుంటాం, యాడ్ అయిన పాయింట్స్ ఎక్స్ట్రాగా మనకి ఇంకేమైనా ఎక్స్ట్రాగా అనిపిస్తే అందులోనే నోట్స్లోనే రాసుకుంటాం, అయిపోతుంది. సో ఈ మూడో నాలుగోది వివరణకు సంబంధించిన అంశం ఏంటి అంటే ఫస్ట్ ఏం చేయాలి, టెక్స్ట్ బుక్ని పూర్తిగా చదివితే మనకు ఒక అంశం అనేది అవగాహన అవుతుంది. ఆ అంశం అనేది మనం మెటీరియల్ చదివే మెటీరియల్లో ఉండకపోవచ్చు, లేదా ఇంకొంచెం వివరణ దానికి అవసరమై ఉండవచ్చు. అప్పుడు ఆ వివరణని మీరు అందులో ఇంక్లూడ్ చేసుకుంటే మీరు టెక్స్ట్ బుక్లో ఉన్న కోర్ సబ్జెక్ట్ నాలెడ్జ్ని తీసుకెళ్ళి మీరు మెటీరియల్లో ఉంచినట్టుగా అవుతుందన్నమాట. అప్పుడు మీరు చదివిన దాన్ని ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. చేసుకున్న దాన్ని మీరు ఎగ్జామినేషన్లో తిప్పి తిప్పి అడిగినా ఏ విధంగా అడిగినా కూడా ఆన్సర్ అయితే చేయగలుగుతారు. సో ఇది మీరు చేయాల్సిన పద్ధతి. ఫస్ట్ ఏం చేయాలి, ఇందులో ఉన్న లెసన్ చదవాలి, ఇంపార్టెంట్ పాయింట్స్ని గుర్తించాలి, అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. అర్థం చేసుకున్న దాన్ని ఇందులోకి ఇంక్లూడ్ చేయాలి. కొన్నిసార్లు మెటీరియల్స్ ఏ విధంగా ఉంటాయి సార్ అంటే అందులో కొన్ని పాయింట్స్ వైజ్గా ఉండడం జరుగుతుంది. ఇలాంటి పాయింట్స్ వైజ్గా ఉన్నప్పుడు కనెక్షన్ అనేది మిస్ అయి ఉండవచ్చు ఒకదానికి ఇంకో దానికి. అంటే మీకు మెటీరియల్ మంచిగా ఉన్నప్పటికీ కూడా ఒకదానికి ఇంకో దానికి మీరు గుర్తుపెట్టుకోవాలంటే ఒక స్టోరీ లాగా మీకు కనెక్షన్ అనేది ఉండాలి. అది మీకు టెక్స్ట్ బుక్లో దొరుకుతుంది ఆ కనెక్షన్ అనేది. కొన్నిసార్లు కొన్ని లెసన్స్లో ఈ మెటీరియల్లో దొరక్కపోవచ్చు. సో అందుకోసమని మనం ఏం చేస్తామంటే టెక్స్ట్ బుక్ని కనీసం ఒక్కసారైనా చదివి దాని ద్వారా ఈ నోట్స్ని అప్డేట్ చేసుకొని నెక్స్ట్ టైం ఏ విధంగా చదువుతాం సార్ అంటే ఈ మెటీరియల్లో కంప్లీట్గా మొత్తం ప్రతిసారి కూడా ఇదే ఇక ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అన్నిసార్లు మనం ఇది చదువుతూనే ఉంటాము. మళ్ళీ మీరు టెక్స్ట్ బుక్ ముట్టుకోవాల్సిన అవసరం ఉండదు, ఇంకోసారి వెరిఫై చేయాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఇంకేమన్నా అనిపిస్తే అప్డేట్ చేసుకోవడం తప్ప దీంట్లో ఏముండదు అనమాట. ఆ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి డీఎస్సీ కోసం, గుర్తుపెట్టుకోండి. సో ఒక జాబ్ సంపాదించే ఆస్పిరెంట్కి మీకు ఉన్న డిఫరెన్స్ అనేది ఇదే. మీరు సంపాదించలేని వ్యక్తికి సంపాదించే వ్యక్తికి డిఫరెన్స్ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఏదో ప్రైవేట్ మెటీరియల్ చదివేసాం అందులో ఉన్నదే అని కాకుండా మీ స్టైల్లో మీరు ప్రిపరేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ స్టైల్లో మీ ప్రిపరేషన్ని ఎన్హాన్స్ చేసుకోవాలి. అప్పుడే మీకు జాబ్కి దగ్గరగా వెళ్తారు. సో అందరూ ఒకటే చదువుతారు, నువ్వు ఒకటే చదువుతావు అన్నప్పుడు ఏదైనా డిఫరెంట్ క్వశ్చన్ అన్నప్పుడు అందరిలాగే నువ్వు ఆన్సర్ చేయవచ్చు, చేయలేకపోవచ్చు. సో అందరికీ అబిలిటీ ఉండకపోవచ్చు. సో దాన్ని అనుగుణంగా మీరు ఈ ప్రిపరేషన్ స్టైల్ అనేది మార్చుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఈ టెక్నిక్ అనేది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో మేము చెప్పే టెక్నిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో కొత్తగా ఏం చెప్పాను సార్ అంటే కొత్తగా నేను ఏం చెప్పలేదండి. సో మనకు తెలిసిన అంశాన్ని మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో ఏ విధంగా స్టైల్ మీరు అది చదువుతున్నారు, మా ఫ్రెండ్స్ అది చదువుతున్నారు అని చెప్పేసి ఒక దాంట్లో ఉండడం అంటే మంచి మెటీరియల్ని గ్యాదర్ చేసుకోవడం అనేది ఇంపార్టెంటే, కానీ మీకు ఖచ్చితంగా ఒకసారి టెక్స్ట్ బుక్ని చదివి పెట్టుకోవడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆన్లైన్లో చదువుతారా, ఏ విధంగా చదువుతారా అనేది మీ ఇష్టం. సో అది మాత్రం కంటిన్యూ చేయండి. మన Logical Mind Education యాప్లో ఈ మెటీరియల్ అనేది టెక్స్ట్ బుక్ బేస్డ్ మెటీరియల్ అనేది అవైలబుల్గా ఉందండి. సో టెక్స్ట్ బుక్లోని ప్రతి అంశాన్ని కూడా మనం వేరే ఇతర అంశాలు, చెత్త అంశాలు ఇంక్లూడ్ చేయకుండా ఓన్లీ మెటీరియల్లో టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాలే మనకు కవర్ చేయడం జరిగింది. కాబట్టి మరి మీరు ఫర్ ఎగ్జాంపుల్గా మనం తెలుగు తీసుకున్నాం అనుకోండి, తెలుగులో మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న అంశాలన్నీ కూడా కేవలం రెండు వందల పేజెస్ బుక్లో మనం ఇంక్లూడ్ చేయడం జరిగింది. Just two hundred pages. మీరు టెక్స్ట్ బుక్స్ అన్నింటిని కూడా కంప్లీట్గా చదివామనే ఒక ఫీల్ అనేది ఖచ్చితంగా ఇస్తుంది మెటీరియల్. సో ఈవెన్ ఇంగ్లీష్ కూడా మీరు రెండు వందల పేజెస్ అంటే మీకు హండ్రెడ్ పేపర్స్ అని అర్థం. సో ఈవెన్ మనకు ఇంగ్లీష్ది కూడా జస్ట్ ఒక మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లోని ఆ ప్రతి గ్రామర్ పాయింట్ కూడా మనకు జస్ట్ హండ్రెడ్ పేజెస్ అంటే ఒక యాభై పేపర్స్లోనే, హండ్రెడ్ పేజెస్లో యాభై పేపర్స్లోనే మీకు కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇంత షార్ట్గా మీకు ప్రతి టెక్స్ట్ బుక్లోని ప్రతి అంశాన్ని కవర్ చేస్తూ మనం మెటీరియల్ ఈవెన్ సైన్స్కి సంబంధించింది కానీ సోషల్కి సంబంధించిన మెటీరియల్ కానీ అవైలబుల్గా ఉందండి. So you can take it out. So రెఫరెన్స్గా వాడుకోండి, మీరు తీసుకుంటే మీకు అర్థమైపోతుంది నోట్స్ ఏ విధంగా ఉందనేది. So all the best friends, thank you, thank you so much.